5 నెలలైంది అన్నం తినక. అబద్ధం చెప్తున్నా, రూమ్ కాల్ చేసుకున్నా 1 మంత్ ఉంది, రోడ్డు మీద అనుకున్నా. నా ప్రభు నా తోడు దేవుడు పెట్టారు. ఒరే నాన్న,
పర్మిషన్ తీసుకో.
రేపు విష్ హ్యాపీ న్యూ ఇయర్. ప్రభు నమ్ముకోండి, ప్రే చేసుకోండి. ఏమన్నా జగన్ గారు పులివెందుల నా కొడుక ఒక్కడే కొడుకు, నాన్నకు రాజశేఖర్ కొడుకు, కొడుకు అంటే ఎట్లా ఉన్నా అక్క నీకు 10 కోట్లు వేసానక్క వేసానక్క అని చెప్తా. ఎందుకంటే రావాలో కనపడ మా మొట్టమే అలాదంతా. ఎందుకంటే చెప్తున్నా బుధాలు నేను చెప్పుకొని సావన్నా.
అవును,
మళ్ళీ ఫోన్ చేశాక ఫోన్ ఎత్తలేక ఫోన్ ఎత్తక నీకు 10.
నేను నవ్వకండి, సీరియస్ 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 సీరియస్
నవ్వకండి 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 నవ్వకండి. ఆంటీ ఆంటీ ఫీల్ అవుతుంది.
అయ్యి ఒరే మీరెవరో నేనెవరో అందరూ నా పిల్లలే.
కానీ
ఆ ప్రభు సృష్టించుకొని పెట్టుకున్నా ఇక్కడ. ఏరా నన్ను ఎందరో ఏమన్నా అనుకున్నా, దేవుడు ఒక మాట నాతో, నువ్వు నాకు ఇష్టమైన బిడ్డవమ్మా తల్లి, నువ్వు దేవుతో అమ్మా నేను ఎంచుకున్నావు, నీకు తప్ప నేను ఎవరు కనపడను, నాకు ఇష్టమైన బిడ్డవమ్మా, నీకు తోడున్నాను అన్నాడు. ఎంత గొప్ప హ్యాపీ. నాకు ఇద్దరు దూకులు పెట్టారు వెనకలా. ఎట్లా అన్నారు ఇప్పుడు వస్తుండే,
మధ్యలో మాట్లాడద్దు ఎవరు, నువ్వు మాట్లాడమ్మా.
అరే ఇప్పుడు వస్తుండే బండోడు గుద్దాడు, కొద్దిగా పెయిన్ అనిపించింది. దేవుడు నా తోడు నన్ను కాపాడినాడు, దేవుని కొడుకు అన్నాడు. ఏ కులం లేదు, ఒకటే కులం, దేవుని కులం. ఏనా ప్రతి ఒక్కరు బతకండి, మంచిగా ఉన్నా, హ్యాపీగా ఉన్నా, అమ్మకు నాన్నకు మంచి పుణ్యం కావాలా.
అవును,
ఎతను ఏరా
ఎస్ ఎస్ yes yes yes
జనవరి 1
చెప్పనా, మొగోళ్ళైనాక కష్టపడి పని చేసుకుని, ఏదో పని చేసుకుని, ఏ పని చేసుకుని సిగ్గే పడకాకండి.
సరే సరే.
ప్రతి లంచ కూడా తెలంగాణకు వచ్చి ప్రతి ఒక్కరు పరపడుతున్నాయండా.
నువ్వు వచ్చినావని
ఏ మధ్యలో ఆయా మాట్లాడాలి, నువ్వు మాట్లాడమ్మా, నువ్వు మాట్లాడు.
ఒరే మీ వయసు ఎంత, మీ సుల్లికాయలు ఎంత ఏరా మీ వయసు ఎంత?
20
4 లవ్ మ్యారేజ్ కన్నా పెట్టిపోయినా కొడుకు తెలంగాణ కొడుకు. అప్పుడే చచ్చిపోదాం అనుకున్నప్పుడు నాకు ప్రభు నాకు ప్రాణం ఇచ్చాడు. ఏరా
బొగ్గలు పెట్టానంట.
అరే ఏరే ఏంట్రా
ఏ మాట్లాడు మధ్యలో అమ్మ, నువ్వు మాడమ్మా, నువ్వు మాడు.
కాలేజ్ లెక్చర్ లవ్ మ్యారేజ్ ఉన్నాడు, 5 ఏళ్ళు కాపం చేసి 5 కోట్లు మోసం చేసిన. అప్పుడు చచ్చిపోదాం టైం బ్యాంక్ పోతే దేవుడు నాకు ప్రభు నాకు కాపాడినాడు. ఏమమ్మా చచ్చిపోతే నరకాన్ని పోతావు, నేను తిరుగు, నీకు నేను తోడున్నాను, నీకు తోడున్నా, నీ లైఫ్ మంచిగా ఉంది. ఎంత గొప్ప హ్యాపీ స్వర్గం చూసా. అరే లంచకుడా
తిట్టకు తిట్టకు నువ్వు తిట్టకు.
సైలెన్స్.
నోరు జాగ్రత్త అద్దులండి.
నువ్వు మాట్లాడమ్మా, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు.
కల్లారు ప్రభు నాకు స్వర్గం చూపిస్తే తన తోన చూసిపోయినాను. ఏ పాత్ర కనపడిన ప్రభు నాకు కొంచెం కనపడుతున్నాడు. ఎంత గొప్ప హ్యాపీ చెప్పనా.
Happy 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 happy
చాలా హ్యాపీ, చాలా happy. ఏ మాట్లాడద్దని చెప్పి, మాట్లాడద్దని చెప్పి, మాట మాట మాట్లాడమ్మా. సదరు సదరు మాట్లాడు, మాట్లాడు.
happy happy happy.
ప్రతి ఆడి లంజవి ఆదివారికి వచ్చి చెడిపోతున్నారు. ఆడబిడ్డ పెళ్లి కాకుండా సంసారం. ఇది ఒక తెలంగాణనా ఏనా
వా వా
చెప్పనా?
నువ్వు చేస్తున్నావా?
ఇది ఒక తెలంగాణ. చంద్రశేఖర్ గారు సీఎం జగన్ పాత్ర చంద్రశేఖర్ గారు కలవకుండా నువ్వు ఉన్నప్పుడన్నా బాగున్నానా, కొంచెం నువ్వు ఉన్నన్నా బాగున్నా. ఈ రేవంత్ రెడ్డి గారు వచ్చే మరీ సర్వనాశ చేస్తున్నాయినా. ఎక్కడుందా తెలంగాణ చక్కగా? ఎక్కడ రోడ్లు అక్కడ ఉన్నాయి, ఎక్కడ చెత్త కుప్పలు అక్కడ ఉన్నాయి, ఎక్కడ పోలీసులు కూడా చక్కలేదు. నేను కూడా డ్యూటీ చేసా. డ్యూటీ అంటే నాకు అంత ప్రాణం, దీని పావంటే అంత పిచ్చి ప్రేమ. ఏనా ఏనా చెప్పనా?
అందరు మంచిగా ఉన్నారు.
అంతే, మధ్యలో మాట్లాడు.
ఏరా?
అవునమ్మా.
అందుకే కాలం మునిపోనీకి వచ్చింది. అందరు మొత్తం భయంకరమైన వరదలు వస్తున్నాయి. అయినా అది ఎప్పుడో చూపించాడు కానీ చెప్పకూడదు.
అవును.
నా ప్రాణం కూడా మా ఇంట్లో చూపించాడు. దేవుని పాదాలకు కోటి వందనాలు. ఎస్ఐకు ఏయ్ ఏయ్ మీ చదువునికి వచ్చి ప్రతి లంజకొడుకు హైదరాబాద్ చదువునికి వచ్చి పుస్తకాలు పక్క వాడికి వచ్చి లవ్లు అంట, స్మోకింగ్ అంట, డ్రింకింగ్ చేస్తుంటే మీ అమ్మ నాన్నకు బుద్ధుందా వాళ్ళకు? అమ్మ ఏనా మీరు హైదరాబాద్కి వచ్చి ఇక్కడ చెడిపోతున్నారు. ఎతను ఒక టీచర్ని మన ఒక పిల్ల
ఎస్ ఎస్ అమ్మ ఎస్ అని చెప్పాను నిజంగా.
రే మన పిల్లలు మా ఇంటికాడ కాలేజీ పోతుంటారు. ఆ పిల్లలు ఒక అమ్మాయిని, ఆ పిల్లని వయసు 15 ఎంత ఉందో తెలియదు కానీ అవుతుంటారు. రే రే ఆ పిల్లలు అమ్మాయిని తీసుకొచ్చుకున్నాడు నా దగ్గరకు.
సరే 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 నేను మాట్లాడు నిజంగా.
ఒక్కసారి నాకు ఫైనల్ ఇచ్చారా లంచ కొడుకా?
ఎస్ ఎస్ కనుక్కొని మాట్లాడు మళ్ళీ మళ్ళీ ఇస్తాను కానీ ఓ ఏమన్నా
ఒరే లంచ కొడుకా, ఏ నానా ఏ నాన్న నాగార్జున గారు, చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు, నిన్న ప్రభాస్ గారు, ప్రతి నాకు మహేష్ గారు, అందరు నా పోటీ మీదే బతుకున్నా కానీ ఎవరు నేను లేకుండా బతకలేరా మీరు? ఏనా నాకంటూ కొడుకున్నాడు, కొడుకు పుట్టాడు, బాబు పుట్టాడు, కన్న తల్లిగా చూసుకొచ్చుకోవాలని ఆశ ఉన్నదా? చెప్పండి రా, చెప్పనా ఏరా?
ఉంటుంది ఉంటుంది ఉంటుంది.
వాళ్ళంత మంచి కొడుకు అని అనుకో. ఏ ఒరే సెల్ఫీ రా గడ్డు నా కొడుక, కష్టపడి పని చేసుకోండి, కష్టపడి. ఏనా
నోటీస్ కానీ అమ్మ మాట్లాడు మాట్లాడు. అమ్మ సంక్రాంతి పండుగ వస్తుంది, మరి మీరు ఎలా చేసుకుంటారు?
నేను సంగతి పని ఏం చేస్తున్నాను? నేను చర్చి కాడికి వెళ్తా, ప్రేయర్ చేసుకున్నా, కల్లార పోతున్నా. దయచేసి మీ పాదాలకందరికీ నమస్కారం చెప్తున్నా. ఒక విజ్ఞప్తి, ఒకరికొకరు హెల్పింగ్ చేస్తారు, ఒకరికొకరు సహాయపడండి, ఒకరికొకరు తోడండి. తాగొచ్చి రోడ్డు మీద చచ్చిపోతున్నారు జనాలు, ఎవరు పట్టుకుని ఏ పోలీసు ఒకరు పట్టుకో.
మాట్లాడు.
ఏనా బాయ్ కొన్నా కట్టుకట్టింది పీ కొడుకు హ్యాపీ. ప్రతి ఒక్కరు ప్రభు నమ్ముకో, కలవటి మన చర్చికారండి, ప్రభు నమ్ముకోండి, ప్రే చేసుకోండి. చేసే రాక సమీపంది. ఏనా
అవును, Ram Charan game changer cinema వస్తుంది, నువ్వేమంటావు? గేమ్ చేంజర్ సినిమా బాగా ఆడుతుందా? చిరంజీవి కొడుకు సినిమా రామ్ చరణ్ గేమ్
ఎవరికిరా చిరంజీవి, ఎవరికిరా? వాడిని వాడు చిరంజీవి నా కాదు కదా, వాడిని వాడు చిరంజీవి నా కాదు కదా.
అంటే చిరంజీవి కొడుకు కదా, పెద్ద హీరో కదా, గ్లోబల్ స్టార్.
ఒరే ఏమన్నా రామ్ చరణ్ గారు అల్లుడా, మీ నాన్న మేఘసారి చిరంజీవి గారు.
అవును.
ఓయ్ ఒరే అల్లా చేయకన్నా గబ్బులంచు కొడుకారా నాన్న అంతటా వచ్చింది బైక్ అన్న. Thank you. ప్రేరా ప్రభు నమ్ముకో, ప్రే చేసుకోండి, ప్రతి ఒక్కరు మంచిగా ఉండండి. చికెన్ బాయ్.